Big breaking news చూస్తున్నాం. గుజరాత్లోని అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ సమయంలో కుప్పకూలిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ విమానంలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ ప్రయాణిస్తున్నారు. అయితే ప్రమాద ఘటనలో ఆయన మృతి చెందారు. ఈ విమానంలో ఆయన పేరుతో ఒక టికెట్ తొలుత నెట్టింట వైరల్గా మారింది. అందులో బోర్డింగ్ సమయంలో ఆయన మధ్యాహ్నం 12:10 గంటలుగా ఉంది. ఆయన విమానం ఎక్కినట్లు కూడా నిర్ధారితమైంది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన అయితే వెలువడింది. ఈ ప్రమాదంలో ఆయన మృతి చెందినట్లు స్పష్టమైంది. ప్యాసింజర్ జాబితాలో రూపానీ పేరు కూడా ఉండడంతో ఇక ఇది అధికారికంగా పూర్తిగా తెలిసిపోయింది. లండన్లో ఉంటున్న ఆయన కుమార్తెను చూసేందుకు ఈరోజు మధ్యాహ్నం విజయ్ రూపానీ ఈ విమానంలో ప్రయాణించేందుకు టికెట్ బుక్ చేసుకున్నారు. ఈ ప్రయాణంలో ఆయన మృతి చెందారు. విజయ్ రూపానీ వ్యక్తిగత జీవితం చూసుకున్నట్లయితే ఆయన ఆగస్టు 2న 1956 యాంగోన్, మయన్మార్ అంటే అప్పటి బర్మాలో జన్మించారు. విజయ్ రూపానీ ఒక జైన్ కుటుంబంలో జన్మించారు. రామ్నిక్ లాలా రూపానీ మరియు మయాబెన్ రూపానీ దంపతులకు ఏడవ కుమారుడు విజయ్ రూపానీ. 1960లోని బర్మాలో రాజకీయ అస్థిరత కారణంగా ఆయన కుటుంబం రాజ్కోట్కు వలస వచ్చింది. ధర్మేంద్ర సింగ్ ఆర్ట్స్ కళాశాలలో ఆయన బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్లో మరియు సౌరాష్ట్ర విశ్వవిద్యాలయం నుంచి LLB పట్టా ఆయన పొందారు. విజయ్ రూపానీ భార్య పేరు అంజలి. ఆమె బీజేపీ మహిళా విభాగంలో సభ్యురాలుగా ఉన్నారు. వీరికి ఒక కుమారుడు రిషబ్, ఒక కుమార్తె రాధిక మరియు మరో కుమారుడు పూజిత్ ఉన్నారు. దురదృష్టవశాత్తు వారి చిన్న కుమారుడు పూజిత్ ఒక ప్రమాదంలో మరణించారు. ఆ తర్వాత వారు పూజిత్ రూపానీ మెమోరియల్ ట్రస్ట్ను స్థాపించారు. రాజకీయాల్లోకి రాకముందు విజయ్ రూపానీ తన తండ్రి స్థాపించిన రసిక్లాల అండ్ సైన్స్ అనే ట్రేడింగ్ సంస్థలో భాగస్వామిగా, స్టాక్ బ్రోకర్గా పనిచేశారు. దాని తర్వాత రాజకీయ జీవితాన్ని ఆయన ప్రారంభించారు. విజయ్ రూపానీ తన రాజకీయ జీవితాన్ని విద్యార్థి దశలో ఉద్యమకారుడిగా ప్రారంభించారు. క్రమంగా గుజరాత్ రాజకీయాల్లో కీలక స్థానానికి ఎదిగారు. 1970లో అఖిల భారత విద్యార్థి పరిషత్ ABVP ద్వారా విద్యార్థి ఉద్యమకారుడిగా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ RSSలో చేరి 1971లో జనసంఘ్లో సభ్యత్వం పొందారు. 1957 నుంచి 77 మధ్య ఎమర్జెన్సీ సమయంలో ఇందిరాగాంధీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలో పాల్గొని 11 నెలలు జైలు జీవితాన్ని అనుభవించారు. 1987 రాజ్కోట్ మున్సిపల్ కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. 1988 నుంచి 96 మధ్య RMC standing committee చైర్మన్గా, 1996 నుంచి 97 మధ్య రాజ్కోట్ మేయర్గా సేవలందించారు. 1998లో బీజేపీ గుజరాత్ యూనిట్ జనరల్ సెక్రటరీగా నియమితులయ్యారు. కేశుభాయ్ పటేల్ ముఖ్యమంత్రిత్వంలో మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా పనిచేశారు. 2006లో గుజరాత్ టూరిజం చైర్మన్గా నియమితులయ్యారు. 2006 నుంచి 2018 మధ్యకాలంలో రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. 2013లో నరేంద్ర మోదీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో గుజరాత్ మున్సిపల్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా ఆయన వ్యవహరించారు. అనంతరం 2014లో వాజుభాయ్ వాలా రాజీనామాతో ఖాళీ అయిన రాజ్కోట్ వెస్ట్ అసెంబ్లీ స్థానం నుంచి ఉప ఎన్నికల్లో గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. ఆనందీబెన్ పటేల్ మంత్రివర్గంలో 2014లో రవాణా, నీటిపారుదల, శ్రమ మరియు కార్మిక ఉపాధి శాఖలకు మంత్రిగా పనిచేశారు. 2016 ఫిబ్రవరి నుంచి ఆగస్టు వరకు బీజేపీ గుజరాత్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. 2016 ఆగస్టు 7న ఆనందీబెన్ పటేల్ రాజీనామా తర్వాత గుజరాత్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. 2017 అసెంబ్లీ ఎన్నికల్లో రాజ్కోట్ వెస్ట్ నియోజకవర్గం నుంచి గెలిచి డిసెంబర్ 22, 2015న మళ్లీ ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. 2021 సెప్టెంబర్ 11న ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి రాజీనామా చేశారు. ఆ తర్వాత భూపేంద్ర పటేల్ ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు.
Subscribe to One India and never miss an update.